డబ్బులు ఇస్తున్నారు. ఇట్లాంటివన్నీ దీనిలో ఉన్నాయి. దయచేసి వీటి మీద మీరు చర్యలు తీసుకోవాలా. మీరు చర్యలు తీసుకోకపోతే ప్రతి డిపార్ట్మెంట్ మీద మళ్ళీ ఆధారాలతో సహా ప్రతి డిపార్ట్మెంట్ మీద ఆ డిపార్ట్మెంట్కి అందరికీ మళ్ళీ ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ అధికారులకి ఆధారాలతో సహా మళ్ళీ ముట్టడి చేసే కార్యక్రమాలు కూడా పెట్టుకున్నాం. కాబట్టి దయచేసి లాండ్ ఆర్డర్ ప్రాబ్లం రానివ్వకుండా ఈ సమస్యలన్నీ మీరు చేయవలసిందిగా మా మనవి. Thank you. Thank you. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం కూటమి అధికారంలోకి వచ్చినటువంటి ఈరోజు జూన్ నాలుగో తారీఖుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెన్నుపోటు దినంగా ఈరోజు నిర్వహిస్తుంది రాష్ట్ర వ్యాప్తంగా. వెన్నుపోటు పేరు చెప్తేనే గుర్తొచ్చేటటువంటి వ్యక్తి ఎవరయ్యా అంటే ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలోనే చంద్రబాబు నాయుడు గారు. తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు ఆయన ఈ పార్టీలో లేడు. అవసరమైతే ఎన్టీ రామారావు గారి మీదే నేను పోటీ చేస్తాను కాంగ్రెస్ తరఫున అన్నటువంటి వ్యక్తి. ఆ తర్వాత మళ్ళీ అదే ఎన్టీ రామారావు పక్కన చేరి వెన్నుపోటు పొడిచి వాళ్ళ కొడుకులకు సంబంధం లేకుండా పార్టీని లాగేసుకొని ఇవాళ ఎన్టీఆర్ కుటుంబమే ఆ పార్టీలో లేకుండా పోయి ఏకంగా నారావారి కుటుంబం రాజ్యం వెళ్తున్నటువంటి పరిస్థితి రాష్ట్రంలో. సరే, ఇది వారి వ్యక్తిగతం, వారి పార్టీ వ్యవహారం అని అనుకుంటే పర్వాలేదు. కానీ ఆ పార్టీని అడ్డం పెట్టుకొని ప్రజల్ని నలభై సంవత్సరాల నుంచి ఏ విధంగా మోసం చేస్తూ వెన్నుపోటు పొడుస్తున్నాడు అనేదే అసలు విషయం. ఈ రాష్ట్రంలో అనేక అలవి కానటువంటి హామీలనిచ్చి మేము గతంలో మా ప్రభుత్వంలో వైఎస్ రాజశేఖర వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అమలుపరిచినటువంటి పథకాలతో పాటు మళ్ళీ వేరే పథకాలను కూడా కలిపి దాదాపు నూట డెబ్బై పథకాలని ప్రవేశపెట్టి ప్రజల్ని మభ్యపెట్టి వాటి ఆశల్లో ప్రతి రాష్ట్రంలోని గ్రామాలు తిరిగి చెప్పి అందలం ఎక్కినటువంటి ఈ రోజుని వెన్నుపోటు దినంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్వహించటం అక్షరాల ఒక గొప్ప పరిణామం. ఎందుకంటే చంద్రబాబు గారికి రాజకీయాల నుంచి దిగిపోయే కాలం కూడా దగ్గరకు వచ్చేసింది. అయినా కానీ ఇప్పటికీ కూడా మోసం మోసం, దగా దగా. ఈ రాష్ట్రంలో ఒక్క పథకాన్ని అమలు చేయకుండా మరి రాష్ట్ర ఖజానా గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జగనన్న ఆధ్వర్యంలో ఇచ్చినటువంటి పథకాల డబ్బు దాదాపు రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల డబ్బు ఎవరి జేబుల్లోకి పోయింది బాబు? నేను అడుగుతున్నా, దాదాపుగా అరవై అరవై వేల కోట్ల రూపాయలు డీబీటీ నాన్ డీబీటీ పద్ధతి ద్వారా జగనన్న సంవత్సరానికి దాదాపుగా ఇచ్చాడు కదా. ఈ సంవత్సర కాలంలో ఈ అరవై వేల కోట్ల రూపాయల డబ్బు ఎవరి జేబుల్లోకి వెళ్ళిపోయింది? ఈ డబ్బంతా కూడా చంద్రబాబు గారి బినామీ గ్యాంగ్, బాబు గారి బి గ్యాంగ్కి దోచుకోవడానికి, ఇక్కడ తెలుగుదేశం నాయకులు దోచుకోవడానికి తప్ప ఇది ప్రజలకి చేరనే చేరలా. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి, ఈ రాష్ట్రం ఆధారపడినటువంటి వ్యవసాయ వ్యవసాయ రంగంలో ఆక్వా క్రాప్ హాలిడే ప్రకటించింది. మిర్చి రైతులు దగా చేయబడ్డారు. ఇరవై నాలుగు వేల నుంచి ఇది ఎనిమిది వేల రూపాయలకి మిర్చి ధర పడిపోయింది. పత్తి రైతు దగా చేయబడ్డాడు. పత్తిని సగానికి కొనేటటువంటి పరిస్థితి లేదు. పొగాకు బేళ్లని ఇళ్లల్లో పెట్టుకొని ఆ పొగాకు వాసనల మధ్య కుటుంబాలను గడిపేటటువంటి పరిస్థితిని దాపురించేలాగా చేసినటువంటి ఈ బాబు లాస్ట్కి కోకో రైతులను కూడా రోడ్డును పడేశాడు. రాష్ట్రంలో ఉన్నటువంటి హార్టికల్చర్ని సర్వనాశనం చేశాడు. రాయలసీమలో హార్టికల్చర్ అభివృద్ధి చెందుతుందంటే హార్టికల్చర్లో ఎక్కడా కూడా ధరలు లేకుండా చేసినటువంటి పరిస్థితి. ఒక చిన్న ఎగ్జాంపుల్, నిమ్మ దాదాపు ఇదే కాలంలో కేజీ వంద రూపాయలు అమ్ముడైనటువంటి నిమ్మ ఈరోజు ఇరవై రూపాయలు కేజీ అమ్ముతుంది. అంటే ఎక్కడికి దిగజారిపోయింది? ఈ రాష్ట్ర ఖజానాని దోచుకుంటూ అక్రమార్కులను పెట్టి అడ్డగోలుగా పండించినటువంటి పంటని దగాకోరులకు అప్పచెప్పి దళారుల చేతుల్లో పెట్టేసి ప్రజల్ని వమ్ము చేస్తూ వారి నమ్మకాన్ని మోసం చేస్తున్నటువంటి ఈ చంద్రబాబు గారు వెన్నుపోటు రాజకీయాల్ని ప్రజలకు తెలియచేయాలనేదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క ధ్యేయం, లక్ష్యం. ఈరోజు దగా చేయబడుతుంది ఒక్క రైతు కాదు, ప్రతి ఉద్యోగి, ప్రతి విద్యార్థి, ప్రతి నిరుద్యోగి, ప్రతి మహిళ, ప్రతి వ్యవస్థ, వ్యాపారవేత్తలు, అంతెందుకు సినిమా మీద ఆధారపడి వచ్చినటువంటి ఈ తెలుగుదేశం పార్టీ హయాంలో సినిమా హాళ్ళు మూసివేస్తున్నారంట. అంటే మూసివేసే పరిస్థితి వస్తుందంట. మళ్ళీ ఒక సినిమాల నుంచి వచ్చినటువంటి ఒక పెద్ద నాయకుడు మనకు మళ్ళీ ఒరగదీయడానికి ఉప ముఖ్యమంత్రి. మరి సినిమా నుంచి వచ్చి సినిమా వాళ్ళని అర్థం చేసుకోలేనటువంటి ఈ వ్యక్తి ఈ రాష్ట్రానికి ఏమైనా చేయగలుగుతాడా? మరి ఇంకొక వ్యక్తి చంద్రబాబు నాయుడు గారి కుమారుడు, ఏంటయ్యా ఇస్తున్న ఈ సమర్థత అంటే ఏమి చెప్పరు. మహానాడులో పెద్ద పెద్ద మాటలు చెప్పి ఆయన ద్వారా తీర్మానాలు, ఆయన ద్వారా శాసనాలు చేపిస్తారు. ఏంటయ్యా ఈ శాసనాలు అంటే వాళ్ళు చెప్పిన ఆరు హామీలే. ఆ ఆరు హామీలకే దిక్కు లేదు, మళ్ళీ ఆరు శాసనాలు చేపిస్తాడు. మళ్ళీ ఏంది ఇతని సమర్థత, ఎందుకు ఇతనితో శాసనాలు చేపిస్తున్నాడు అంటే ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి పార్టీ లాక్కున్నట్టు ఇప్పుడు ఆ కుటుంబం నుంచి పార్టీని తీసుకొచ్చేసి అర్జెంటుగా లోకేష్ గారికి అప్పచెప్పాలి. అంతే తప్ప లోకేష్ గారి సమర్థత అంటే సున్నా. మొన్నే మనం చూసాం, టెన్త్ క్లాస్ ఎగ్జాంపుల్లో కూడా ఎగ్జాముల్లో కూడా పేపర్లు సరిగా దిద్దించలేనటువంటి ఈ ప్రభుత్వం, ఒక టెన్త్ క్లాస్ పేపర్ని దిద్దలేనటువంటి ఈ అసమర్థులు ప్రభుత్వాన్ని పరిపాలించగలుగుతారా? ఈ అసమర్థులు పార్టీని నడిపించగలుగుతారా? ఈ అసమర్థులు ప్రజలకి ఏమైనా మంచి చేయగలుగుతారా? ఏమీ లేనే లేదు. ఏమన్నంటే ఎర్రబుక్ అంటాడు, ఎర్రి వేషాలు వేస్తాడు, ఎర్రబుక్కు చూపించి భయపెట్టేటటువంటి ప్రయత్నం చేస్తాడు. ఎవడు భయపెడతాడు నీకు? కేసులకు భయపడేది ఉంటే ఈ రాష్ట్రంలో సంవత్సరం నుంచి దాదాపు ఏడు వందల పైచీలకు మర్డర్లు జరిగిన, హత్యాయత్నాలు జరిగిన, మూడు వందల పైచీలకు మర్డర్స్ జరిగిన, వేల సంఖ్యలో కేసులు పెట్టినా ఎక్కడన్నా వైఎస్ఆర్సీపీ నాయకులు వెనకడుగు వేస్తున్నారా? దళితుల్ని మోసం, దళితుల్ని దగా చేసి సుధాకర్ అనేటటువంటి ఒక డాక్టర్ గారు తన మతి స్థిమితం కోల్పోయి రోడ్డు మీద అప్పటి ముఖ్యమంత్రి గారిని చెప్పలేనటువంటి భాషతో దూషిస్తూ తను తన మానసిక రుగ్మతతోటి హార్ట్ అటాక్ తోటి చనిపోతే దాన్ని వైఎస్ఆర్సీపీ మీద రుద్ది, దళితుల మీద రుద్ది, దళితుల్ని రెచ్చగొట్టి ఓట్లు అడిగినటువంటి ఈ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఏం చేశాడు మరి? అదే దళితుల్ని, ఇంజనీరింగ్ విద్యార్థుల్ని నడి రోడ్డు మీద పడేసి కాళ్ళు రాడ్డులు ఉన్నాయన్నా కూడా వినకుండా కాళ్ల మీద కొట్టి పైశాచిక ఆనందం పొందినటువంటి దుర్మార్గపు, నీచపు, నికృష్టపు ప్రభుత్వం ఈ ప్రభుత్వం. కాబట్టి రైతుల్ని ఎలా వెన్నుపోటు పొడిచింది, విద్యార్థులకి విద్యార్థులకి ఇవ్వాల్సినటువంటి అమ్మఒడి అవన్నీ ఇవ్వకుండా ఏ విధంగా దగా చేసింది, ఏ విధంగా నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి ఇస్తానని నిరుద్యోగ భృతి ఇవ్వకుండా సంవత్సరం కాలం వృధా చేసింది, ఏ విధంగా పేదలకి ఇళ్ళు కట్టిస్తానని ఇళ్ళు ఒక్క ఇల్లు కూడా ఏర్పాటు చేయకుండా మోసం చేసింది, ఏ విధంగా మహిళలకి డబ్బులు పదిహేను వందల రూపాయలు ఇస్తానని మోసం చేసింది. ఇవన్నిటినీ ప్రజల దృష్టికి, మీడియా దృష్టికి, ఈ సమాజం దృష్టికి చంద్రబాబు గారి, పవన్ కళ్యాణ్ గారి, లోకేష్ గారి పరిపాలనలో ఉన్నటువంటి డొల్లతనాన్ని ప్రజలందరికీ తెలియజేయడానికి ఈ వెన్నుపోటు దినం. ఈరోజు అధికారులను కూడా చూస్తున్నాం. అధికారులు ఎటు అధికారం ఉంటే వారికి జీ హుజూర్ అనేటటువంటి ప్రయత్నం, ఒక శాసనసభ్యుణ్ణి కూడా గౌరవించుకోలేనటువంటి పరిస్థితికి దిగజార్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వాన్ని, అధికారుల్ని వారి ప్రైవేట్ సైన్యంలాగా, పోలీసులను కూడా వారి ప్రైవేట్ సైన్యంలాగా తయారు చేసుకొని వారిని ఉపయోగించి దౌర్జన్యం పేదలపై చూపిస్తూ, వెనకబడినటువంటి అణగారి వర్గాలకి మీద చూపిస్తూ, ఈ దగా చేస్తూ పథకాలు ఎగ్గొడుతున్నటువంటి ఈ ప్రభుత్వం మీద మీడియా మిత్రులందరూ కూడా వాస్తవాలు రాయండి, ప్రజలకు తెలియజేయండి. ప్రభుత్వాన్ని ప్రజలకు ఇవ్వాల్సినటువంటి హామీలు నెరవేర్చే దిశగా వారి మెడలు వంచండి అని మీకు మనసారా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ సెలవు.